తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన అఘోరి చీటింగ్ కేసులలో అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. మంగళవారం చంచల్గూడ జైలు నుంచి బెయిల్పై బయటకు వచ్చారు. అఘోరిపై 4 చీటింగ్ కేసులు నమోదు కావడంతో పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో 3 నెలలుగా జైల్లో ఉన్నారు. ఇటీవల బెయిల్ లభించిన సంబంధిత పత్రాలు అందడంతో జైలు నుంచి విడుదల ఆలస్యమైంది. ఇక బెయిల్పై బయటకు వచ్చాక తాను కాశీకి వెళ్తున్నట్లు అఘోరి వెల్లడించారు. మరోవైపు వర్షిణి గురించి ఏం మాట్లాడతారో ఆసక్తి నెలకొంది.
మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది. మీతో పాటు
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ చేస్తా.
ఒక డాక్యుమెంట్ తీయాలి నాదే, జిరాక్స్ వాళ్ళని. ఒక్క నిమిషం ఫోన్ చేస్తున్నా, ఒక విజువల్ తీస్తున్నా.
మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది. మీతో పాటు
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ చేస్తా.